గులాబీ సభ కోసం కూలి పనికి, బీఆర్ఎస్ రజతోత్సవ సభ కోసం పొలం పనులకు. మా దారి ఖర్చులు మేమే పెట్టుకుంటాం, నీళ్ళిచ్చిన kcr సార్కు అండగా నిలుస్తాం. సిద్దిపేటలో మహిళల వినూత్న కార్యక్రమం. లక్ష్మీపూర్లో కూలికి పోయిన నాయకులు కంకులు ఏరినందుకు 10,000 ఇచ్చిన రైతు. వామ్మో, కంకులు ఏరినందుకు 10,000 ఇచ్చిందానే. ఇక నుంచి కొంచెం ఇక నమ్మశక్యంగా రాయిర్రా, కంకులు ఏరబోతే 10,000 వస్తే ఇది పార్టీ పని కాబట్టి ఒక రూపాయి ఎక్కువ ఇచ్చింది అన్నట్టు, అదే అర్థం చేసుకోవాలి. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం లక్ష్మపురంలో మక్కచేనులో కూలికి పనిచేస్తున్న బీఆర్ఎస్ మహిళా నాయకులు చూసిండ్లా, మంచిగా చీరలు కట్టుకున్నారు, పౌడర్ అద్దుకున్నారు. ఈ పని చేసినట్టు 4 తట్టలు తీసుకుపోయి ఇట్లా పోతారు. 4 తట్టలు పోయాంగానే కథ 5వ తట్టకు వచ్చి 10,000 చేతిలో పెట్టచ్చు. గంతే ఇది. ఎవరన్నా కూలికి వచ్చినట్టున్నారా వీళ్ళు? ఎవరన్నా కూలికి వచ్చినట్టున్నారా? మళ్ళీ చూడు కండువలు మెడలేసుకొని పనికి వచ్చిండ్రు. సరేలే, ఇక మీ సంతోషం, పార్టీ ప్రచారం కోసమో పార్టీ సభ కోసం పోవడానికో మీ వంతు ప్రయత్నాలు మీరు చేస్తారు, దాంట్లో తప్పు లేదు, ఏ పార్టీ కార్యకర్తలైనా సరే. ఇట్లనైనా వార్తల్లో ఉండాలనో, పార్టీని బతికించుకోవాలనో, సభకు ఎక్కువ మందిని సమకూర్చుకోవాలనో ఆలోచనతోటో చేసిండ్రు, సంతోషమే ఇది. ఏంది, వచ్చే నెల 27వ తారీఖు వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి 2023లో సమాధి కట్టిండ్లు, బీఆర్ఎస్ పార్టీకి పునాది వేసిండ్లు. ఆ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ కార్యక్రమాలు వరంగల్లో ఏప్రిల్ 27న దగ్గర దగ్గర ఒక 10 లక్షల మందితోటి అంగరంగ వైభవంగా నిర్వహించాలని చూస్తున్నారు. అందుకోసం ఒక 1500 ఎకరాల స్థలాన్ని కూడా సేకరించిండ్రు. ఒక 50,000 వాహనాలు తరలి రావాలని టార్గెట్గా బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నది. అందులో ఈ వెహికల్స్ పార్కింగ్ కోసమే ఒక 1000 ఎకరాలను కూడా పక్కకు పెట్టినట్టు తెలుస్తున్నది. ఇక మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు, తిండి ఇదంతా కూడా సమకూరుస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చూస్తున్నారు. అయితే ఒక చిన్న మైనస్ ఇంకా బీఆర్ఎస్లో కనబడతాను, కొత్త వాళ్ళు కనబడతలేరా బీఆర్ఎస్ పార్టీలో, మళ్ళీ అవే పాత ముఖాలు కనబడతాయి. దయచేసి మరి kcr గారు కావచ్చు, ktr గారు కావచ్చు, దీన్ని మీ దృష్టికి వస్తుందా లేదా మాకు తెలియదు, కానీ కొత్త నాయకులు మీ తెర మీద కనబడతలేరు, మళ్ళా పాత నాయకులే కనబడతాను. ఒక్క యువ నాయకుడు కూడా మీ స్టేజ్ మీద ఎక్కడ కనబడతలేరు. యువ నాయకులకు మీరు మరి యువకులకు మరి టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్వి ఉండే, మరి ఆ విద్యార్థి సంఘం నాయకులు ఎక్కడ కనబడతలేరు, మైనర్ సంఘం నాయకులు ఎక్కడ కనబడతలేరు, కార్మిక సంఘం నాయకులు ఎక్కడ కనబడతలేరు. కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే మళ్ళీ వాళ్ళే కనబడుతున్నారు.
ఇది మీకే చెడు చేస్తుంది. ఎందుకంటే పార్టీ నుండి ఎప్పుడు డిస్కనెక్ట్ అయినలంటే ప్రజలు ఆ పార్టీ మనది కాదు అనుకున్నప్పుడు డిస్కనెక్ట్ అయినలు. అడిగిపోతే మనకు లీడర్షిప్ ఉండదు, అడిగిపోతే మనకు స్వేచ్ఛ ఉండదు, అడిగిపోతే మనకు మర్యాద ఉండదు అనేది ఎక్కువ ప్రచారం జరిగింది. దీన్నన్నా తగ్గించుకొని కొత్త యువకులకు మీ పార్టీలో చోటిస్తే వాళ్ళు పని చేస్తారు, వాళ్ళు కొట్లాడతారు, మళ్ళీ మీ పార్టీనే బతికించుకుంటారు. మీ పార్టీని బతికియమంటే తెలంగాణ కోసం ఒక పార్టీని బతికించడం, తెలంగాణ కోసం ఒక పార్టీ బతికిందంటే తెలంగాణను బలంగా నిలబెట్టుకోవడానికి ఒక సైన్యం ఉన్నది, ఒక లీడర్షిప్ ఉన్నదని ధైర్యంగా ఉండడం. కాబట్టి మీకోసం ఆలోచించకుండా తెలంగాణ మొత్తం కోసం ఆలోచించండి. తప్పకుండా ఆ పార్టీకి వెన్నుదన్నుగా యువకులు అన్ని వర్గాలు వస్తాయి. కాబట్టి పాత ముఖాలను ఎంతసేపు ఈ ప్రజల మీద రుద్దితే ఆ పాత ముఖాల మీద ఈ ప్రజలు విసిగెత్తిపోయి ఉన్నారు. ఆ పాత ముఖాలు అవినీతి చేసిందని, అక్రమాలు చేసిందని విసిగెత్తిపోయి ఉన్నారు. కాబట్టి వాళ్ళని పక్కన పెట్టి యువతరంని ప్రోత్సహించండి, యువ నాయకులను ప్రోత్సహించండి. తప్పకుండా పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక్కడ మిత్రులు మీరు పెట్టండి, కామెంట్స్ పెట్టండి మిత్రులారా. నేను చెప్పేది నిజంగా ఒకవేళ అబద్ధమైతే నన్ను కూడా విమర్శించాలి. నూతన నాయకత్వం కావాలి రాష్ట్రంలో, నూతన రాజకీయ నాయకులు పుట్టుక రావాలి. పాత ముఖాలను 20 సంవత్సరాల నుండి చూసిన చూస్తా అంటే ఆ 20 సంవత్సరాల దగ్గర ఏముంటుందా? గవే పాత ఆలోచనలు ఉంటాయి. గవే 1000 రూపాయలు పంచాలనుకుంటాడు, గవే 2000 రూపాయలు పంచాలనుకుంటాడు, గవాడే మళ్ళీ గెలవాలని చూస్తాడు.